Stage 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
అలంకరించిన శ్రీమతి నిర్మల మేడం గారికి, అనూప్ కిషన్ గారికి, జార్జ్ గారికి, కమలాకర్ అన్నకి, మరి ఇక్కడికి విచ్చేసిన డాక్టర్స్కి అందరికీ, తర్వాత పాల్గొన్న స్టాఫ్కి, మీడియా మిత్రులందరికీ కూడా ఇవాళ ఇంటర్నేషనల్ హార్ట్ డే సంబంధించి ఈ యొక్క కార్యక్రమం మేము నిర్వహిస్తామని అనగానే మన జగ్గారెడ్డి సార్ మాకు పర్మిషన్ ఇవ్వటం, మాకు ఇంత కోఆపరేషన్ ఎక్స్టెండ్ చేసినందుకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అయితే ఇక వరల్డ్ డే ఎందుకు జరుపుకుంటున్నామంటే ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ చేయడానికి. ఈ మధ్య కాలంలో కోవిడ్ అనంతరం చాలా మంది ప్రిమెచ్యూర్గా చనిపోవటం జరుగుతుంది. అది అట్లా జరగకుండా ఉండాలంటే మితంగా ఆహారం తీసుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి, తర్వాత రెగ్యులర్గా ఎక్సర్సైజెస్, రెగ్యులర్గా మెడికల్ చెకప్స్ చేయించుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళే సమయంలో కూడా మా దగ్గరే క్యాత్ ల్యాబ్ ఉంది. అనుభవజ్ఞులైన డాక్టర్ మహేష్ గారు ఉన్నారు. ఆయన ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్. ఇప్పటి వరకు మేము ఒక 1000 మంది ప్రాణాలను 3 సంవత్సరాల్లో కాపాడటం జరిగింది. అదంతా కూడా ప్రభుత్వం వారి సహాయ సహకారంతో, తర్వాత ఆరోగ్యశ్రీ వల్ల జరిగిందని మేము ఈ వేదిక నుంచి మేము అందరికీ సవినయంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు హైదరాబాద్ నుంచి హైదరాబాద్కి వెళ్ళే లోపలే గోల్డెన్ అవర్ అంటారు, ఏదన్నా ఒక లీజన్ వచ్చినప్పుడు అయితే ఆ సమయంలో వస్తే మనం చాలా మందిని కాపాడటం జరుగుతుంది. మొన్న ఈ మధ్యలో ఇక్కడ మల్లేపల్లి నుంచి ఒక ఉద్యోగిని తీసుకొచ్చారు. ఆయన కంప్లీట్ ఆల్మోస్ట్ కొలాప్స్ ఉండే, ఆయనని మేము రివైవ్ చేసి ఆయనకు స్టెంట్ వేసాము. ఇప్పుడు మంచిగా తిరుగుతున్నారు. సో అట్లాంటి ట్రాఫిక్లో ఉండి
George town president, Santosh councillor, అలాగే తహేర్, కమలాకర్, ఇంకా పెద్దలు, ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఈరోజు ఇంటర్నేషనల్ హెల్త్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మనకున్నది అవయవాల్లో గుండె అన్నిటికంటే ముఖ్యమైనది గుండె. ప్రపంచంలో, విశ్వంలో, లోకంలో సూర్యుడు ఏ విధంగా వెలుగునిస్తున్నాడు, అసలు ఒక్క క్షణం కూడా సూర్యుడు రెస్ట్ లేకుండా మన కోసం ఎట్లా చేస్తుండో, మన గుండె కూడా, మన జీవితం మనం బతికుండాలంటే మన గుండె కూడా అలాగే ప్రయాణం చేస్తుంది. ఏ ఒక్క క్షణం కానీ ఏ ఒక్క ఇది కానీ ఇబ్బంది అయితే మరి మన ప్రాణాలు ఉండవు. మన ప్రాణాలు మన చేతిలోనే ఉందని డాక్టర్లు అవగాహన చేస్తున్నారు. ప్రతి 6 నెలలకు సంవత్సరానికి మరి మెడికల్ చెకప్ ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉన్నా నాకు తలనొప్పి లేదు, కాలు నొప్పి లేదు అనకుండా ప్రతి ఒక్కరు కూడా హెల్త్ చెకప్ చేయించుకోవాలి. మరి మేము కూడా గవర్నమెంట్ అడుగుతాం, గవర్నమెంట్ హాస్పిటల్ పెడతారా లేకపోతే ఇట్లా స్వచ్ఛందంగా వచ్చే హాస్పిటల్లో స్వచ్ఛందంగా పెడితే మరి లేని వాళ్ళు కూడా, పైసలు లేని వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు కూడా ముందుకు వస్తారు. మనం వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళం అవుతాం. మరి గుండె జబ్బు రావడానికి కారణం బాడీ ఎక్సర్సైజ్ లేకపోవడం, సరైన ఆహారం తీసుకోకపోవడం, సరైన సమయంలో తీసుకోకపోవడం, ఇవన్నీ మన చేతుల్లోనే ఉంటాయి. కాబట్టి మనం అందరం కూడా తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి చెప్పడమే మన కర్తవ్యం. ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, ఈ మీడియా చూసిన వాళ్ళే కాదు, ప్రతి గ్రామంలో, వాడవాడలో, గల్లీ గల్లీలో కూడా ఈ సమాచారం పోవాలి. అందరికి అవగాహన కల్పించి మనం పైసా పెట్టకున్నా పర్వాలేదు కానీ ప్రాణాలను బతికించిన వాళ్ళ, మాట ద్వారా ప్రాణాలు దక్కించిన వాళ్ళం అవుతామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన యాజమాన్యం Balaji nursing home MD doctor Sridhar Shailaja గారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన నిర్మలా జగ్గారెడ్డి టీజీఐఐసీ చైర్మన్ మా అక్క వారికి, నాతో పాటు విచ్చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరి డాక్టర్ బృందానికి మరియు ఈ నగర అధ్యక్షుడైన జార్జ్ మాథ్యూస్ గారికి, మిత్రుడు కోన సంతోష్ గారికి, అలాగే కమలాకర్ బాబు గారికి, తోటి సోదర సోదరిమణులకు, ఈ కార్యక్రమంలో చేసిన తాహర్ అలీ గారికి, అందరికీ కూడా ఈ కార్యక్రమం తరపున మీ అందరి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి, నా గుర్తుండి కూడా బాలాజీ నర్సింగ్ హోమ్ సంగారెడ్డిలో ఏర్పాటు చేసి సుమారు 40 నుంచి 45 సంవత్సరాలు అయింది. ఇది గుర్తులేదు చాలా మందికి. మాధవ్ నగర్లో పుట్టి పెరిగి ఈరోజు మాధవ్ నగర్ బస్తీలో ఒక మంచి బిడ్డను కన్న మా అక్క రాజకుమార్ డాక్టర్ గారికి, ఈ ఎక్కడుందో ఆ తల్లి ఆమె ఆత్మ శాంతించాలని చెప్పి మంచి పుత్రుని కానీ శ్రీధర్ కానీ సంగారెడ్డి పట్టణ ప్రజలకు ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పాటు చేసి ఈరోజు మొదటి సంగారెడ్డిలో మా ఇంట్లోనే జన్మించుడు శ్రీధర్. నా దగ్గర 16 సంవత్సరాలు ఉండి ఫిఫ్త్ సిక్స్త్లో అతను కోర్టు ఆపోజిట్లో వాళ్ళు బాలాజీ నర్సింగ్ హోమ్ ఏర్పాటు చేసిండ్రు. అంచెలంచెలుగా ఏది ఈరోజు కంది శివారులో బాలాజీ నర్సింగ్ హోమ్ ఏర్పాటు చేసిండ్రు. నీకు తెలియని చాలా ఉన్నాయి. శ్రీధర్ ఎంతో కష్టపడి దాకా వచ్చిండు. శ్రీధర్ ముట్టిగా రాలేనికి వాళ్ళ మమ్మీ వాళ్ళ నాన్న అన్నపురావు డాక్టర్, సంగారెడ్డిలో చరిత్ర, ముగ్గురు డాక్టర్లకు చరిత్ర. మేడం రాజకుమార్ గారి దగ్గరికి వెళ్తే వాస్తు చేయి పడితే బాగా అవుతాను వాళ్ళు. అట్నే అన్నపురావు డాక్టర్, అట్లనే ఆయుర్వేదిక్ లో ఫేమస్ డాక్టర్ సుధాకర్. ఈ ముగ్గురు డాక్టర్లకు చరిత్ర సంగారెడ్డిలో. అటువంటి చరిత్ర గల్లోళ్ళు మా ఊర్లో పుట్టినందుకు ఎంతో నేను గర్వకారణం అని చెప్పుకుంటూ ఈ కార్యక్రమానికి మా అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. నాకు ఈరోజు ఏం తెలిసిందంటే నా ఆరోగ్య పరిస్థితి ఏందో నాకు తెలిసిపోయింది. ఈరోజు నాకు ఈరోజు సైక్లింగ్ చేయించింది డాక్టర్ సాబ్. సైక్లింగ్ లో నా గుండె చప్పుడు ఏమిదో నాకు తెలిసిపోయింది. నాకు దసరా కాగానే నేను కూడా సైక్లింగ్ మా బావతో చెప్పిన, నేను సైకిల్ కొంటా బాగా తెలిసిపోయి, అంటే గుండెని కాపాడుకుంటే ఇంకో 20 సంవత్సరాలు బతుకుతామని తెలిసిపోయింది నాకు. ఈ లైఫ్ లో ప్రతి క్షణం బిజీ ఉంటాం, ఎవరెవరు బిజీలో వాళ్ళు ఉంటాం. మా బిజీ చెప్పరాని బిజీ మాదంతా. కాబట్టి పొద్దున ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు సైకిల్ తొక్కితే ఈ గుండెను కాపాడుకోగలుగుతాం, తద్వారా ఆరోగ్యం కాపాడుకోగలుగుతాం, తద్వారా మేము బాగుపడడం అవుతాం, తద్వారా నా ఫ్యామిలీ బతికించడం అవుతాం. కాబట్టి మంచి కార్యక్రమాన్ని పిలిచి ఒక అనుభవం ఇచ్చినందుకు శ్రీధర్ గారికి అభినందిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.